హాయ్ అండి, ఈరోజు నుంచి వారాహి నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి నేను ఎలా ఇంట్లో పూజ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈ నెల 6 నుంచి 15వ తేదీ వరకు అయితే మనకు వారాహి నవరాత్రులు అంటే ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇలా ఎలా పెట్టుకున్నానో చూపిస్తాను. ముందుగా పీట పెట్టుకొని పీట మీద ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని దాంతో నేను ఇలా సెట్ చేసుకున్నాను అండి. గోడ నుంచి పీట వరకు ఇలా సెట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ పీఠం 9 రోజుల వరకు కూడా నాకు ఇలాగే ఉండాలండి. కాబట్టి నవరాత్రులు చేస్తున్నప్పుడైతే పీట 9 రోజులు కూడా కదలకూడదు, ఒక దగ్గర అలా పెట్టుకోవాలండి. ఇప్పుడు పీట మీద పసుపు రాసుకుని ఇలా పద్మ ముగ్గు అయితే వేసుకున్నా అండి. వేసుకొని పరుచుకున్నా అండి. ఇలా పరుచుకుంటున్నాను పీట మీద సర్దేసుకొని. తర్వాత మనం పీటకైతే పసుపు కుంకుమ అవన్నీ బొట్లు అయితే మనం పెట్టుకోవాలి. అంతాను పసుపు రాసుకొని ఇప్పుడు అమ్మవారి పటాన్ని తీసుకొని అమ్మవారి పటంకి మనం బొట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారిని పీట మధ్యలో అయితే మనం పెట్టుకోవాలండి. పూజ స్టార్ట్ చేసిన తర్వాత మనం ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నేను అమ్మవారిని మధ్యలో పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారికి ఒక పూలదండ వేసుకున్నాను. అలంకరణగా ముందుగా ఇంకొక దండ కూడా నేను పెట్టుకున్నాను అండి. తర్వాత పీట కొంచెం పెద్దదిగా ఉండడం వల్ల నేను పువ్వులు అనేవి ఇలా సర్దుకున్నాను. ఇలా సర్దుకుంటే చాలా బాగుంటుందండి. అమ్మవారి పూల మధ్యలో ఉన్నట్టే అనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టుకున్నాను. పైన కూడా నాకు ఇలా ప్లేస్ ఉంది అని ఇలా పెట్టుకున్నాక అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. మనం ప్రసాదం అయితే ఇప్పుడు ఏం చేసుకున్నామంటే బెల్లం పరమాన్నం అయితే నేను చేశాను అండి నేతితో. ఎందుకంటే అమ్మవారికి ఆ ప్రసాదం అంటే చాలా ఇష్టం. మళ్ళీ మనం బెల్లం పానకం కూడా పెట్టుకోవచ్చండి. 9 రోజులు కూడా 9 నైవేద్యాలను అయితే మనం సమర్పించుకోవచ్చండి. ఇప్పుడు విఘ్నేశ్వరుని ఫోటో అయితే నేను పెట్టుకుంటున్నాను. మీకు కావాలి అంటే పసుపు గణపతినైనా మీరు తయారు చేసి పెట్టుకోవచ్చు. నేను ఇలా పెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే ఏ పూజకైనా ముందు విఘ్నేశ్వరుని పూజ చేయాలి, తర్వాతనే మనం ఏదైనా పూజ చేయాలి. ఇప్పుడు నేనైతే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నా అండి. వారాహి అష్టోత్తరం చేసుకున్నాను, వారాహి స్తుతి, వారాహి కవచం అయితే చేసుకున్నాను. అష్టోత్తరంకి అయితే మనం కుంకుమ పూజ అయితే చేయాలండి. తర్వాత అమ్మవారికి ధూపం చాలా ప్రీతి. మనం ధూపం అయితే ఖచ్చితంగా అమ్మవారికి వేయాలండి. ఇంకో విషయం ఏంటి అంటే ఈ పూజ వారాహిదేవి నవరాత్రి పూజ మాత్రం సూర్యాస్తం అయినాకే చేయాలండి. సాయంత్రం 6 నుంచి 7:30 వరకు మనం చేసుకోవచ్చు. 6 నుంచి మొదలు పెట్టుకోవచ్చండి. ఈ నవరాత్రుల్లో మనం మాంసాహారం అయితే తినకూడదండి, ఉల్లిపాయ కూడా తినకూడదు. ఆ నియమం అయితే మనం పాటించాలి. ఇప్పుడు చూడండి, దీపపు కాంతులలో అమ్మవారు ఎంత చక్కగా మెరుస్తున్నారో. ఈ పూజ చేసుకున్నప్పుడైతే నాకు స్వయంగా అమ్మవారే నా ముందొచ్చి కూర్చున్నంత అనుభూతిని అయితే నేను పొందానండి. ఇప్పుడు లాస్ట్గా నేను నీరాజనం అయితే అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. పూజ అంతా అయ్యాక చాలా తృప్తిగా అయితే అనిపించిందండి నాకు ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా. నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.